సైనికులు జింకలా కనిపించే నకిలీ బొమ్మ తలకు అసలైన జింక కొమ్ములను అమర్చారు. ఆ తర్వాత దాని శరీరంపై అసలు జింకలాగే కనిపించేలా రంగు వేశారు. ఒక సైనికుడు తన AK-47తో ఆ నకిలీ జింక పొట్టలో దాక్కున్నాడు. శత్రువులు దగ్గరకు రాగానే అతను అకస్మాత్తుగా బయటకు వచ్చి తీవ్రంగా దాడిచేశాడు. మరో సైనికుడు ఒక బండరాయి మధ్యలో దాగి ఉన్నాడు. అతని శరీరమంతా బాంబులు కట్టి ఉన్నాయి. అతను కనిపించకుండా ఉండేందుకు అతని సహచరులు అతని తలకు చుట్టుపక్కల రాళ్లలాగే రంగువేశారు. అతను చాలా రోజులపాటు కదలకుండా ఉండిపోయాడు. శత్రువులు దగ్గరగా రాగానే అతను బటన్ నొక్కి తనతోపాటు శత్రువులను కూడా పేల్చేశాడు. కాని ఒక నింజా ప్లాన్ ఘోరంగా విఫలమైంది. అతను నేల కింద దాక్కుని రాజును చంపడానికి సిద్ధమవుతున్నాడు. అయితే అతని చెమట వాసన కారణంగా చాలా దోమలు వచ్చాయి. దోమలు ఒకేచోట గుమిగూడి ఉండటాన్ని కాపలాదారులు గమనించారు. వారు జాగ్రత్తగా చూసినప్పుడు నేల పగులు నుండి ఒకరి కళ్ళు తొంగి చూడటం కనిపించింది. ఒక గార్డ్ వెంటనే ఈటను అక్కడికి గుచ్చాడు. దాంతో నింజా భుజానికి గాయమైంది. మరో గార్డ్ అతన్ని బయటకు తీయడానికి అగ్నిని విసిరే తుపాకీని ఉపయోగించాడు. నింజా పారిపోయాడు, లేదంటే చనిపోయేవాడు. ఈ రోజుల్లో హంతకులు కూడా చాలా తెలివిగా ఉంటారు. వారు గొడుగు చివరతో దారిలో వెళ్లే వ్యక్తి చేతిని తేలికగా తాకుతారు. గొడుగు లోపల దాగి ఉన్న మెకానిజం ప్రారంభమవుతుంది మరియు ఒక సన్నని విషపు సూది ఆ వ్యక్తి శరీరంలోకి వెళుతుంది. అతను పరిస్థితిని అర్థం చేసుకునే అవకాశం కూడా లేకుండా అకస్మాత్తుగా కిందపడి చనిపోతాడు.